UDDARAJU WORLD channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. సో యాక్చువల్గా ఈరోజు Champions SPORTS Academy తరపు నుంచి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో నా పేరు సుభాన్ అండ్ నేను కరాటే, ఆర్చరీ, రైఫిల్ షూటింగ్ ఈ మూడు యాక్టివిటీస్ని ట్రైన్ చేస్తూ ఉంటాను. సో మన దగ్గర చూస్తున్నారు కదా మీరు, సో వీళ్ళు కరాటే స్టూడెంట్స్ అండ్ తర్వాత rifle shooting children and archery students. Okay, so మనకి ఇప్పుడు సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. అండ్ సమ్మర్ క్యాంపే కాదు, రెగ్యులర్గా మనకి ఎవ్రీ ఇయర్ 365 DAYS కూడా క్లాసెస్, రెగ్యులర్ క్లాసెస్ రన్ అవుతూ ఉంటాయి. సో మీరు చాలామంది స్టూడెంట్స్ అంటే జనరల్గా జరుగుతున్న ప్రాబ్లమే, లైక్ అందరూ కూడా టీవీస్కి, మొబైల్స్కి అడిక్ట్ అయిపోయి చాలామంది వాళ్ళ ఐస్ని డ్యామేజ్ చేసుకోవడం, సో మెంటల్గా కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న చిల్డ్రన్స్ మనం చాలామందిని చూసాం. సో దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా స్పోర్ట్ యాక్టివిటీ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ స్పోర్ట్ యాక్టివిటీ వల్ల పర్టికులర్గా కరాటే తీసుకుంటే కరాటేలో మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. అండ్ ఈరోజు మీకు విమెన్స్ మీద జరుగుతున్న చాలా యాక్టివిటీస్ని చూస్తున్నాం మనం. సో వాటి నుంచి కూడా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి సో ఈ కరాటే అనేది ఉపయోగపడుతుంది. అలాగే రైఫిల్ షూటింగ్, ఆర్చరీ ఈ రెండు కూడా టార్గెట్ స్పోర్ట్స్ అన్నమాట. సో ఈ టార్గెట్ స్పోర్ట్స్ నేర్చుకోవడం వల్ల పిల్లల్లో కాన్సన్ట్రేషన్ డెవలప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఓకే, నా ఈ యాక్టివిటీ పేరు వచ్చి కరాటే. సో ఇది సెల్ఫ్ డిఫెన్స్కి ఉపయోగపడుతుంది. Come on everybody. Skate. Ball. Yoy. Now everybody kibadachi. Okay? Start. Kibadachi. Jump. Start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, H, Ni, Sam, J, go. Very good. Up. Now everybody. Now కరాటేలో మనం 2 ఈవెంట్స్ ఉంటాయి. ఒకటి కథ అంటాం and very important part in karate. And the second event వచ్చి కుమితే. అంటే కుమితే అంటే it's fight అన్నమాట. సో యాక్చువల్గా ఇప్పుడు మనం డెమాన్స్ట్రేషన్ చేసేది కథ. Okay, start.
Sensei!
అండ్ మార్షల్ ఆర్ట్స్లోనే మనం ఒక మార్షల్ ఆర్ట్స్ ఉంది. సో అది కొబూడో ట్రైనింగ్ అనమాట. సో ఈ కొబూడో ట్రైనింగ్లో we have a lot of weapons like nunchuck, stick, sword, sai, kama, ఇలా చాలా వెపన్స్ ఉన్నాయి. సో దీంట్లో ఒక వెపన్ నాన్చాక్. మీ అందరికీ తెలుసు, బ్రూస్లీ ఎక్కువ యూస్ చేసే వెపన్ ఇది. ఓకే, నా ఇప్పుడు తను డెమాన్స్ట్రేట్ చేస్తాడు. Come on. Go కరుకు కదా. Go. Kick. Attack. Up. Ball. So యాక్చువల్గా ఇప్పుడు మీరు చూసే ఈ యాక్టివిటీ పేరు ఆర్చరీ. ఓకే, సో ఇది బేసిక్ లెవెల్ ట్రైనింగ్ అనమాట. సో ఇప్పుడు వీళ్ళు యూజ్ చేసే బోస్ అన్నీ కూడా basic level bows. So everybody come on, setting, anchoring, raise your hands up, anchoring, good. Hold 5 seconds. 5, 4, 3, 2, 1, come back, down. Okay, so ఇప్పుడు బేసిక్ లెవెల్ ట్రైనింగ్ బోతో మనం షూట్ చేస్తున్నాం. Come on, start. Next arrow. ఇప్పుడు ఏం చేసింది పెట్టేస్తున్నాం, కొంచెం పైకి అబ్బు బాగా పైకి పెట్టేస్తున్నాను. ఇంకా డౌన్ చేయి. Hand side. So ఈ యాక్టివిటీ ఏంటంటే రైఫిల్ షూటింగ్ అంటాం. సో మనం దీంట్లో ఎయిర్ రైఫిల్ షూటింగ్ యాక్టివిటీ ఇది. సో దీంట్లో మనకి టార్గెట్ స్పోర్ట్ అనమాట. అండ్ ఈ పెలెట్స్లో మనం ఈ రైఫిల్స్లో .177 క్యాలిబర్ ఉన్న పెలెట్స్ని యూజ్ చేస్తాం. అండ్ ఇది ఒక టార్గెట్ స్పోర్ట్ కాబట్టి దీనికి ఒక పర్టికులర్ టార్గెట్ ఉంటుంది. సో దీన్ని టార్గెట్ షీట్ అంటాం.
ఓకే, సో ఈ టార్గెట్ షీట్ మీద షూట్ చేయాలి. ఓకే, మనకి దీంట్లో ఒలింపిక్ లెవెల్ వరకు కూడా ఈ స్పోర్ట్ ఉంది. అండ్ 10 మీటర్స్ డిస్టెన్స్ నుంచి వీళ్ళు షూట్ చేస్తారు. ఓకే, ఫస్ట్ ఎవ్రీబడి లోడెడ్ ఉన్నారా? లోడ్ చేయండి. ఓకే, అండ్ స్పోర్ట్స్ కోటాలో కూడా ఈ ఈవెంట్లో చాలా మంచి కెరియర్ ఉంటుంది. సో మన దగ్గర ఇక్కడ ఆడిన పిల్లలు, ఈ బాబు లాస్ట్ టైం స్కూల్ గేమ్స్లో గోల్డ్ మెడల్ కొట్టాడు. ఓకే, సో అలాగే వీళ్ళు కూడా చాలా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారు. జస్ట్ ఫైర్ చేయండి. Come on, aiming, fire, down.
నా పేరు ఆహిల్. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నా. నేను ఛాంపియన్ స్పోర్ట్స్ అకాడమీలో 5 ఇయర్స్ నుంచి కరాటే నేర్చుకుంటున్నా ఇన్ సుభాన్ సార్స్ గైడింగ్. నేను నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్స్లో 12 మెడల్స్ కొట్టాను. Thank you, Subhan sir, for guiding me.
నేను ఇక్కడ 2 ఇయర్స్ నుంచి సుభాన్ సార్ గైడెన్స్లో ఛాంపియన్ స్పోర్ట్స్ అకాడమీలో రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. మొన్న అండర్ 7, అండర్ 14 ఎస్జిఎఫ్ఐలో స్కూల్ గేమ్స్లో గోల్డ్ మెడల్ సాధించాను. ఇంకా చాలా ఓపెన్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి మెడల్స్ సాధించాను. ఫ్యూచర్లో ఇంకా నేషనల్స్లో మెడల్ కొట్టాలని సంకల్పిస్తున్నాను.
సో ఈ యాక్టివిటీస్ అనేది మనకి మన భీమవరంలోనే 365 days regular morning and evening classes కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ ఛానల్ ద్వారా ఎవరైనా జాయిన్ అవ్వాలి అని వచ్చిన వాళ్ళకి ఫీలో కూడా కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ఛానల్ UDDARAJU WORLD, ఈ ఛానల్ చాలా సపోర్ట్ చేస్తుంది. So everybody please watch and subscribe.